Hi friends, welcome back to Bhavitha Bata channel.
Friends, washing మిషన్లో బట్టలు అయినంట, బయట ఆరేద్దాం. బయట అయితే ముసురు పడుతుంది, ఇంకేం ఆరుతావు ఇలా. ఇవాళ బట్టలు ఆరడం కష్టమే కొంచెం. చూపిరా చూపి ఒకసారి.
పాయింట్లో వన్ ఎక్కర్లో.
ఫ్రెండ్స్, ఈ మా ఆవిడ అయితే వాషింగ్ మిషన్లో పెన్సిల్ కూడా వేసింది ఫ్రెండ్స్.
ఏ వన్ ఎక్కర్లో ఉన్నాయి ఓవర్ యాక్టింగ్.
ఆ నెక్కర్ల వాడు నువ్వు చూడవా, చెక్ చేసేవా? అంటే తెల్లగా అయినా పెన్సిల్ తెల్లగా అయినా
నేను చూడ.
అయింది. ఇప్పుడు ఆడబెట్టాలి, ఆడబెట్టాలి.
ఆరబెట్టాలంట ఫ్రెండ్స్. ఇప్పుడు
పొయ్యి మీద పెట్టు.
నీకు తీసుకో, బకెట్ తీసుకో, బయట తీసుకో, బట్టలు ఆరేద్దాం. పా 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 అన్నీ నట్టు బట్టలు తీసుకో. కింద వేసింది మమ్మీ, అది తీసుకో.
డాడీ దా.
పా వెళ్దాం పా. ఫ్రెండ్స్, బట్టలు ఆరేయడానికి వెళ్తున్నాం. ఇక ఉన్నాయా? ఇంకా ఉన్నాయా? నువ్వు తీసుకురా పా, ఇక బయటికి.
అమ్మ ఇంకొంచెం పడుతుంది.
వర్షం పడుతుంది, అదే లైట్గా పడుతుంది కానీ ఇటు సైడ్ అవుతుంది, ఇటు సైడ్ సైడ్కి సైడ్కి. ఆ గోడ మీద వద్దు, గోడ మీద వర్షం పడుతుంది, ఇటు సీకు మీద వేయాలి. నువ్వు అంది మేము వేస్తుంటాం. అయ్యి మేము వేస్తాంలే.
నేనేసా.
అందదురా తేజు నీకు, సీకు మీద అందదు.
నాకు అందుతుంది.
ఆరే ఓకే, మంచిగా నీట్గా నార్మల్ నీట్గా అంటేనే ఆడతాయి, ఇట్లా ఉంటే. ఫ్రెండ్స్, బట్టలు ఆరేయడానికి వచ్చినాం సందులోనే.
మమ్మీ అట్లే చేస్తుంది.
మమ్మీ అట్లా ఏమిస్తుంది, అగో అట్లా వేస్తుంది కొంచెం.
ఇవి ఎందుకంటే
పోనీ నువ్వు కూడా అంది మా మమ్మీకి బట్టలు అంది, చిన్న చిన్న ఏ బట్టలు అని అంది. ఓకే, వర్షం అయితే పడుతుంది. ఇలా ఇలా ఆడితే ఆరవు, ఇక ఇలా వాసన వస్తాయి బట్టలు.
ఈడ పెట్టు.
నా బట్టలు
అవి సాక్సులు గార్డెన్కి వేస్తుంది తేజు.
చెడ్డి చెడ్డి
ఇంకో కింద ఇగో మమ్మీ వేస్తుంది చూడు కింద ఈ సాక్సులు. ఇంకో కిటికీ కాడే, ఇంకో కిటికీ మీద ఇట్లా
లిపి లిప లప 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 లిపి లిపి రబ్బ రబ్బ
అట్లే. అవన్నీ పో నువ్వు కూడా.
పులి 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 పిలి పిలి
సరిపోదట్టున్నాయా
సరిపోదు ఇవాళ దీన్ని కొన్ని లోపడేద్దాంలే.
యూనిఫామ్స్? అవి లోపల వేద్దాము.
బర బర పత పత అన్నయ్యే.
ఆడనే పెద్ద పెద్ద ఈడేద్దాము, మీ చిన్న చిన్న అయ్యి కింద ఫ్యాన్ కాడేద్దాం. లేక రేపు మళ్ళీ యూనిఫామ్ కావాలి కదా స్కూల్కి. స్కూల్కి యూనిఫామ్ ఇట్లే ఇద్దాం, మ్యాట్ తీసేద్దాం.
అది అది అది
ఓ రైట్, ఓకే ఉండండి, నేను అంటలే మంచిగా.
లోపలికి తీసుకో తేజు మీ యూనిఫామ్. అది ఏం కాదులే వదిలే కానీ యూనిఫామ్ లోపలికి. ఇంకో ఇటు గోడ మీద వేసింది చూడు మమ్మీ. ఇంకో ఆడ ఆడ
అమ్మాయి అవసరం ఏం పడట్లే.
ఏ వర్షం పడుతుంది తడుస్తుంది కానీ ఆడ యూనిఫామ్ తీసుకొచ్చుకొని ఇది ఇంకా
ఏమంత 3 డేస్ బట్టలు ఇవన్నీ
2 డేస్ పట్టాలేనా? ఎన్ని గణమైంది 2 డేస్కే?
అనిగాడే రోజుకు 3 జతలు ఇస్తుంది.
అమ్మ ఇలా అన్ని కానీ ఎక్కున్నాయి ఇక బట్టలు అవన్నీ ఎందుకే ఇట్లా రోజు. ఓ తగిలి దీని మీద ఆరేసుకుంటున్నాం. దీని మీద కొంచెం హైటెక్ ఉంటుంది, తొందరగా ఆరుతుంది. అక్కడ నేను వేస్తలే ఆకు కొద్దిగా
ఇట్లా పెట్టేస్తా.
నువ్వు
ఫ్రెండ్స్, మా డాడీ అయితే బట్టలు ఆడేస్తుండు.
ఇలా యూనిఫామ్ బయట ఆరేస్తుంది. బయట వర్షం పడుతుంది బాగా. ఇలా మళ్ళీ యూనిఫామ్ రేపు కావాలి కాబట్టి ఇట్లా పైన వేసుకుంటున్నాం తొందరగా ఆరడానికి. ఇట్లా ఫ్యాన్ కింద వేసుకుంటున్నాం. కొంచెం మటన్ ఇంకా ఓకే.
అట్లే.
ఇంకా ఏమన్నా ఇంకా అంత హైట్ తక్కువ అయింది హైట్
అమ్మ,
ఏమవుతుంది ఆగరా. అయిపోయినా ఇంకొకటి ఉంది ఆగు. అటు ఇటే ఇటే.
పోయింది అంతే.
ఫ్రెండ్స్ వీళ్ళ యూనిఫామ్ అయితే లోపల ఆరేసుకున్నాం. హాల్లో ఇట్లా దండం అది ఉంది కటన్ది, దీంట్లో అయితే ఆరేసుకున్నాం. ఇక వీళ్ళకి రేపు ఏం లేవు అనమాట యూనిఫామ్, ఇవి అన్నీ ఇడిసిర్రు. ఇవి వేసుకోవడానికి ఇలా లోపల ఆరేసినాం.
లేదా?
బయట అయితే వర్షం పడుతూనే ఉంది ఇంకా, అందుకనే లోపల ఆరేసినాం.